నువ్వు నెమిలి కూడా కనపడినా జోరుగా. ఏం సోలార్ ఎట్లా పోవాలో ఏమి చేయాలో అర్థమే కావడం లేదనా. చూడన్నా ఎగజుంకుతాంటాయి. వావ్. హాయ్ నువ్వు ఈరోజు గాలివీడు దగ్గర పక్కన ఏదో ప్రాజెక్ట్ ఉందని చెప్తే వాటర్ ఫాల్స్ చూసుకొద్దామని చెప్పి పోతా ఉంటున్నా. పోయిన వాళ్ళు గమ్ము ఉంటామా, వీడియో తీసి అన్నోళ్ళు కూడా చూపిద్దాము అని చెప్పేసి వీడియో తీసానికి వస్తున్నా చిన్నగా. Tummukunta water falls అంటున్నావు, దానికైతే ఏమో చూద్దాం ఈరోజు వేసి. ఈ వీడియోలోకి వేయే ముందు నాది చిన్న రిక్వెస్ట్ నా, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేసేది మాత్రం మర్చిపోద్దు నువ్వు. అట్లే ఈ వీడియో నచ్చితే కన్నా లైక్ వేసుకో. దగ్గరికి అయితే వచ్చేసినాం నువ్వు. కొత్త గుడి కూడా కడతాను రే రిచ్గా. చూడండి వస్తా ఉంటే చిన్నగా చూడండి చుట్టూ అడవులనా ఫుల్గా. ఇంత సోలార్ ప్యానల్ వేసినారు నువ్వు ఫుల్గా. చూడండి ఇది కనబడే రిచ్గుంది నువ్వు. Welcome అని గాలివీడు సోలార్ పార్క్ అంట. ఇదేందిరా మనకు మున్సిపల్ పార్క్ తెరుచుకొని సోలార్ పార్క్ అంట. ఇది కూడా ఒకసారి చూసుకొని వెళ్ళిపోతాం. దీన్ని కూడా అన్నోళ్ళు చూపించినట్లు ఉంటుంది అని చెప్పేసి ఆ ఫస్ట్ ఇటు పోతాను నువ్వు. అది చూడండి ఎన్నెన్నో ఉంటాయి నా సమయం. ఏందో వేరంట వేరంట ఏందేందో నువ్వు. ఇదే ఏడు చూడన్నా సోలార్ ప్యానల్లో ఫుల్గా వేసినారు నువ్వు. ఫుల్ లైటింగ్ అనేమో నైట్లో వస్తే. రోడ్డు మాత్రము ఆటి నుంచి కూడా సూపర్గా ఉందినా. చుట్టూ కొండలు నువ్వు. చిన్నగా పోవాలా ఎట్లయితే అట్లా కానీ. ఇంకెందుకు నా ఆలస్యమా, వెళ్ళిపోదామా సర్రని వాటర్ ఫాల్స్ చూద్దాం. నువ్వు సమయ ఇది నిజంగానే పార్క్నా? సోలార్ పార్క్ అంటే ఏమనుకుంటే ఏంది నా స్వామి ఎన్ని ఉన్నాయి ప్లేట్లు చూడండి, ఎన్ని ఉన్నాయి నా స్వామి. చూస్తా అంటే రెండు కళ్ళు సల్లేదనా చూసేంత పార్కే. పార్కులో చెట్లు తక్కువ ఉంటాయి కానీ ఈడ మాత్రం ప్లేట్లు చాలా ఎక్కువగా ఉన్నాయి నువ్వు. సోలార్ ప్లేట్లా మజాక అట్లా అయిపోతుంది కథ చూస్తా అంటే. ఏమంటే ఎండకు చచ్చిపోతామేమో నువ్వు ఈ వేడికి దానికి దీనికి. చూడండి ఈ పక్క ఈ పక్క ఎక్కడ చూసినా అవే ఉన్నాయినా. చూశాను రెండు కళ్ళు సల్లా. అందుకే నువ్వు అద్దాలు వేసుకుంటే నాలుగు కళ్ళుగా చూద్దామని చెప్పి. నెమిలి కూడా కనపడినా జోరుగా. ఏం సోలార్ పార్క్ కాదు నా దీని పేరు, వీళ్ళు తప్పు పెట్టినారు, సోలార్ ఫారెస్ట్ అని పెట్టిన వాళ్ళ. అడిగి ఉన్నట్లుంది నా స్వామి. చూసే అంత సోలారే 3 కిలోమీటర్లు వస్తుందా అయినా కూడా ప్లేట్లు వచ్చి కానీ వాటర్ ఫాల్స్ మాత్రం ఇంకా అలా చూడండి నెముళ్ళు చలి కాకుండా నువ్వు సోలార్ మీద నిలబడుకొని అట్లుంటాయి. అది చూడండి పాలపిట్ట చిన్న కూర్చొని ఉంది, అది కూడా చలి కప్పుకుంటుంది ఏం పాపం ఎచ్చగా. చూడన్న ప్లేట్లు నీళ్ళ మాదిరిగా ఉన్నాయి. ఓరి పాసు గులా ఎంతనా కరెంటు ఫుల్ వస్తా ఉంటుంది నువ్వు.
ఎట్టకేలకి అట్లా తిరిగి ఇట్లా తిరిగి వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చేస్తాం నా చిన్నగా. ఇంకా దిగబడి పోవాల. వాహన మిత్రాన్ని అక్కడ పెట్టేసి చిన్నగా దిగిపోతా ఉండంనా. పా, అక్కడ కనపడతాను చూడ బొక్కలో నుంచి చిన్నగా వాటర్. అరే వాని పాసుగులా, ఎక్కడెక్కడ ఆ వాటర్ ఫాల్స్ మనకే కనపడతాయి. నువ్వు ఏదోనా చూడండి, నువ్వు కరెంట్ వాళ్ళు గిరెంట్ వాళ్ళు ఉన్నాయి, కొంచెం భద్రంగా పోలు నువ్వు. అది చూడండి, ఏందో వాటర్ కనపడుతుంది, చూద్దాం దీని కథ. ఓ రే నీ పాసుగులా. బా, రోడ్డు మాత్రం హైవే రోడ్డు, అడవుల్లో రోడ్లు ఏడేస్తారులేరా అంటారా, అది కూడా కరెక్టేలే నువ్వు ఏమన్నా కానీ. అబ్బా, ఎట్టకేలకైతే వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చేస్తుందా. రెండు సౌండ్లు వస్తుండయి, నీళ్ళు కొంచెం తక్కువగా వస్తున్నట్లున్నాయి నువ్వు చూస్తా అంటే. బండ్లు మాత్రం భలే ఉన్నాయినా చూడండి, భలే బండలు ఏమన్నా ఉన్నాయా? ఒక రెండు బండ్లు తీసుకొని పోదాం అనుకుంటున్నా ఈపులు దుద్దుకుంటానికి. ఇవంతా ఏందో భలే కోసుగా ఉన్నాయి నువ్వు. మా పైపులు గీపులు జోరుగా వేసి పెట్టినారు. ఏందో కాలవ. వావ్, అద్భుతం, అమోఘం. చూడన్నా వాటరు ఎగజుమ్ముతాండయ్యా, భలే ఉండదు నువ్వు వాటరు ఏమన్నా కానీ. బా, అద్భుతమైన జలపాతం, తెల్లగా పడుతున్నాయి చూడన్నా, నీట్గా నిదానంగా. ఇక్కడ ఏదో సౌండ్ వస్తుంది నా వర్రని, ఆడిప్పుడు పోయి చూసేద్దాం మనం గమ్మున ఉంటామా, వస్తే అన్నీ తీసేయాల్సిందే. మళ్ళా మళ్ళా ఇంత దూరం ఎవరు వస్తారనా? ఇంకా ఫుల్ నీళ్ళు వస్తే వస్తాం నువ్వు ఖచ్చితంగా. బా, మీరు కూడా రండి ఒకసారి, బాగున్నట్లుంది నీళ్ళల్లో చూడండి. ఏడుందప్ప రోడ్డు, రోడ్డు అయితే మిస్ అయిపోయినాం నువ్వు. అలా చిన్నగా వెనక్కి వేసి రిచ్గా నీళ్ళు మాత్రం భలే దుంకుతాండైనాడ. డ్యాము ఆ పక్క ఏదో చెరువు ఉన్నట్లుందో ఏముందో అది కూడా చూద్దాం నా వెయ్య. అమ్మా, ఏమి రోడ్లునా, దిగబడుతుంది నువ్వు, జారుతుంది, దిగబడుతుంది, ఏమేమో అయిపోతుంది నాయడ. చూడండి ఏమున్నాయి అడవులు, సమయ ఫుల్ అడవులు. సౌండ్లు ఏమో గడగడగడ బడబడబడ బుడుబుడు అంటాండి అయ్యా. ఏంటంటే నీటి ప్రవాహం. పా, ఏమి రోడ్లునా, ఉర్ర్ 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 దిగబడిపోయినావు ఏంటే వాళ్ళ పక్కన పడతా అంటే చిన్నగా ఎట్లయితే ఎట్లా కానీ అని చెప్పులకంతా బురదలు బురదలు అయిపోయినా. వరే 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 వరే, ఇదేంద్ర ఇది కథ అనేసి కడుక్కోవాలి ఇంకా చిన్నగా నీళ్ళుంటే.
అద్భుతమైన జలపాతం ఉన్నట్లుంది నువ్వు ఇది చూస్తా అంటే. ఈడేం లేవంటున్నా, నెమ్ములు మాత్రం ఉండే ఫుల్గా. Wow wow. చిన్న కాలు కడుక్కొని నా చెప్పులు జారిపోతాను నువ్వు. అంత బండలు నా స్వామి, ఏమి గుండులునా ఏమి బండలునా, అంత పాల బండ్లు ఉన్నట్లున్నాయి. వారు నీ పాసుగుల. ఆహా, వాళ్ళు వస్తున్నాయి నీళ్ళు. ఏమండి ఏం పోతున్నాయి నీళ్ళు? ఎట్లా పోవాలో ఏమి చేయాలో అర్థమే కావడం లేదనా. కానీ ఎట్లా ఒకటి వెళ్ళిపోవాలా అని చెప్పేసి బండ్లేంటి గుండ్లేంటి చూడండి, రోడ్డే లేదు. లేకపోయినా కూడా పోతాండమ్మా. బండ్లేంటి గుండ్లేంటి కష్టపడి వస్తాడమ్మా. లైకులు బాగా కొట్టండి నువ్వు, వ్యూస్ గీస్ బాగా రావాలి నా ఈసారి. ఎట్లయితే అట్లా కానీ. అమ్మా చూడండి ఏముండాయి బండ్లు. ఏడో సౌండ్ వస్తుంది, ఎట్లా పోవాలో అర్థం కావడం లేదనా. కానీ చూద్దాం, ఎట్లా ఒకటి పోయి చూడాల్సిందే. ఫుల్ నల్ల బండ్లు ఉన్నట్లున్నాయి స్వామి, తెల్ల బండలు. నీళ్ళు ఏడాడో పోతాయి కానీ ఆ పొజిషన్కి పోలేకపోతానన్నా. ఎట్లా పోవాలో ఏమో దిక్కే తెలియడం లేదు నిజంగా. మా ఎట్లన్నా పోయి చూద్దాము అనేసి మళ్ళీ ఎగబడుతుంది నా సమయం. ఎందుకంటే మనకి ఈత రాదు కదనా, మీకు తెలిసిన విషయమే కదా. ముందే గజ ఈత కాలం మేము. ఎవరన్నా కాపాడడానికి ఒకరు లేరు నా ఈ పక్క నువ్వు. మళ్ళా అంతే సంగతులు కింద చూరాలు. మళ్ళీ Poddupokaకి ఫుల్ స్టాప్ పడిపోతుందా. మళ్ళీ మా అన్నోళ్ళు చూపించలేకపోతా. అమ్మా అరే నీ పాసుగుల ఏడనా ఇది వాటర్ ఫాల్స్, ఏందినా ఇది? సౌండ్లేమో గడగడ బడబడ అంటాండాయి. ఈ బండలు చూడన్నా ఏముండాయా, భలే ఉండాయి నా బండలు. ఏమన్నా కానీ నీళ్ళు ఏమో కానీ ఈ బండలు <clears throat> మాత్రం సూపర్గా ఉన్నాయి. నువ్వు ఇక్కడ చేపలు ఉన్నాయేమో, నాలుగు చేపలు పట్టుకుందామంటే ఏడ చేపలు, ఒక చేప లేకపోయా అప్పటి నుంచి. అబ్బా ఎట్టకేలకే కింద పడి మింద పడి చెప్పులు ఎరగొట్టుకొని వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చేస్తున్నా. చూడన్నా ఎగజుంకుతాంటాయి. వావ్ అద్భుతం, అమోఘం. కాట్రవిల్లి ఖర్జూరకాయ ఎగదుంకుతాడా నువ్వు నీళ్ళు. ఓ శ్రీనివాసు గుల ఇదేంది నా స్వామి, బండలా గిండలా ఇవి.
ఈ పక్క చూద్దాం నువ్వు దీని కథ. చూడన్నా ఏం వస్తున్నాయి నీళ్ళు. ఆటించేనా మనం వచ్చింది, అదంతా తిరుక్కొని వచ్చినాం నువ్వు. అద్భుతంగా వస్తున్నాయి నీళ్ళు మాత్రం. కొంచెంసేపులో దీన్ని వీక్షిద్దాంనా. ఇంతటితో సెలవు తీసుకొని నా ఇంకో మంచి వీడియోతో, ఇంకా మంచి వాటర్ ఫాల్స్తోనూ ఏదో ఒక మంచి వీడియోతో మీ ముందరకు వస్తాను. ఇట్లాగే సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం నువ్వు.